Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా అనుకో.
సై సై తందానా తంబురి పాట జోడు గుమ్మటాల మూత బలిరా తందానా. సై సై తందానా తంబురి పాట జోడు గుమ్మటాల మూత బలిరా తందానా. తంబురి పాట జోడు గుమ్మటాల మూత బలిరా తందానా. సై సై తందానా తంబురి పాట జోడు గుమ్మటాల మూత బలిరా తందానా.
భారత కలిగిన కథలే కథలు వింటున్నారు, నాటకాలు సినిమాలు చూస్తున్నారు.
హరికథ బుర్ర కథలు వింటున్నారు, నాటకాలు సినిమాలు
చూస్తున్నారు. సభకులకు
అన్నయో వినుచున్న అఖిలరు సభకులకు
వందనములు చేసి వినవినచదము కదా సావధానముగా వినుడి పండితులార, కదా సావధానముగా వినుడి పురుషులార.
తందానా. తందానా తంబురి పాట జోడు గుమ్మటాల మూత బలిరా తందానా.
చెప్పబోనిదమయ్యా చకని కథ వినము,
చెప్పపోనిచమయ్యా చక్కని కథ వినం,
చకని కథ వినము.
చెప్పపోనిచమయ్యా చక్కని కథ వినము.
మాలో ఒప్పులుగా భావన చేయి
తపనున్నల మారు
ఒప్పులుగా భావించి
మమ్ము దీవించండి.
తందానా తందానా తంబురి పాట జోడు గుమ్మటాల మూత బలిరా తందానా.
తొందరపడితే తాపులు కాయడమేంటి?
ఏమిటి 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 ఏమిటి?
తొందరపడితే తాపులు కాయడమేంట్రా?
మరి మీరు తొందరపడితే తాపులు గాయడానికి రాకపోతే మీరు ఎందుకు వచ్చారో నాకు తెలుసు కదరా నాయన.
మీరు రాకపోతే తెలిస్తే చెప్పాలి కదా మరి.
చెప్తాను చూడు.
వేసై
బోగాడే భక్తి దేవుడు చిన్నాడు పునోడు తెచ్చుకుంట తిండి కోసము బండి నాయుడు,
పెద్ద బోగాడే భక్తి దేవుడు లోపల తెచ్చుకుండ తిండి కోసము మా బండి.
కన్నడొక్కు
కోసము బండి నాయుడు.
పెద్ద బోగాడే భక్తి దేవుడు చిన్నడు కులోడు తెచ్చుకొండ తిండి కోసము మా బండి.
తెచ్చుకున్న తిండి కోసము నాయుడు.
సిగ్గి బిడియ మొదలుకోను కన్ను సైగ చేసుకొని
ఎవరమ్మా?
ఎవరు నువ్వు?
నేనేం చేశానురా?
ఏ నువ్వేం చేసావా? తిండి కోసం వచ్చింది అసిరమ్మ, నంగనాచి చాలా నీ పక్కన
భక్తి దేవుడు చిన్నడొక్కు నోటు తెచ్చుకుంటే తిండి కోసము మా బండి.
అమ్మాయి గురువు గారు ఏమన్నారు తెలుసా?
ఏమిరా ఆయనేమన్నారులే చెప్పు.
గుయ్యి గుయ్యమంటూ గురువు గేను కొమ్ము పట్టినారు. గురువు గేను కొమ్ము పట్టిన కొండకు మొక్కెట్టినారు కుమ్మరు.
వాడు ఎందుకు?
ఏం జనాభా లెక్కలో లేదా?
నార్మల్ వాడు జనాభా లెక్కలేపడం ఏంటి?
వాడు ఎందుకని అన్నావు కదమ్మా.
వాడు కామగా వాయించుకుంటున్నాడు.
ఓహో అదే సంగతి. కొండకు మొక్కెట్టినాడు కుమ్మరోడు.
ఆహా,
ఇది burrakatha కాదమ్మో,
ఏమ కదా నాయనా.
ఎరుకథ నమ్ము గోప్యాడే దేవుడు చిన్న రుక్కునోడు తెచ్చుకో అందుకోసము మా బండి నాయుడు.
పెద్ద బోగాడే భక్తి దేవుడు చిన్నడుకు నోరు తెచ్చుకుండు తిండి కోసము మా బండి నాయుడు. ఏమి ఏరా?
అదే ఊపు. నువ్వు అలాంటి ఊపులు ఊపేవనుకో మా కుర్రోళ్ళకి ఒకరికి నెగదు.
ఓయ్ ఎలారా మీ కుర్ర వాళ్ళకి నేను ఎప్పుడు పడితే అప్పుడు లేపనమ్మా, టైం ప్రకారంగా లేపుతానులే.
ఎప్పుడో నువ్వు టైం చూసుకొని లేపుతానంటే కుదరదు.
ఏరా ఓయ్ ఏంటి పని ఇప్పుడు ట్రై చేద్దామా?
ఇప్పుడు లేచిపోరా. హుషారు హుషారు హుషారు, స్పీడ్గా ఉండాలి.
ఏమండి పెద్ద బావగారు ఏసేయాలండి?
స్పీడు స్పీడు. అనయా అనయా ఏసీయాలా? ఏ కుర్రోలో ఏసీయాలా? ఏ బ్రదర్లో ఏసీయాలా?
ఈ బావగారిని అడగరా?
అనయా ఏసీయాలా? దా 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 దా.
ఏటి మా చెల్లె మీదకి వెళ్తున్నావు?
ఏడిది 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 ఏడిది?
మా చెల్లె మీదకి ఎందుకు వెళ్ళావు?
మీ చెల్లెమ్మ మీదకి వెళ్ళానా?
ఇప్పుడు నువ్వేం చేసావు?
ఓరి ఎర్రి నా పొలక,
చెల్లె మీదకి ఎందుకు వెళ్ళావు?
ఓరి తెలుగు తక్కువ దద్దమ్మా, మీ చెల్లెమ్మ మీదకి వెళ్ళడం కాదు, మీ చెల్లెమ్మ లంగా పట్టుకొని ఇలాగ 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 ఇలాగ
ఆహా, కాదు.
నేను ఊపాను రా.
ఊపేవా? మరి నీతో కలిసి నేను కూడా నా లంగా పట్టుకొని
నువ్వు కూడా పట్టుకొని అలగలగలగలగలగ ఊపినావులే.
ఊపేనా? మరి నాకే లేగలేదు కదా, వాళ్ళకేట్లు గిత్త.
ఏంట్రా వాళ్ళకి లాగాలి?
అదే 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 హుషారు హుషారు.
సరేలే, ఇప్పుడు మీ కుర్ర వాళ్ళందరికీ హుషారుగా ఉండాలంటే నేనేం చెయ్యాలి?
ఓహో, మా కుర్రోళ్ళకి లెగాలంటే నువ్వేం చెయ్యాలంటావు? Very simple.
ఏంటి?
నేను లంగా పట్టుకొని ఇలాగ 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 ఊపుతాను కదా, నా లంగా కింద బొర్రెట్టి ఓ చాడికి లేచిపోయింది అప్పుడే.
నార్మల్.
హుషారు హుషారు.
సరేలేరా.
అమ్మాయి ఆడికి లేచిపోయింది హుషారు.
ఏరా? ఒరేయ్ ఏంటి?
అమ్మాయి మనవాడి నిన్ను చూసి నొక్కేస్తాను, నన్ను చూసి మట్టేస్తాను.
ఏమి? ఒరేయ్, అతను నన్ను చూసి నొక్కి లేదు, నిన్ను చూసి మట్టి లేదు, దాన్ని హార్మోనియం అంటారా?
ఆకుమడి అంటారా?
ఆకుమడి కాదు, దాన్ని హార్మోనియం అంటారు.
ఓహో, హార్మోనియం అంటారా? అదెందుకు పనికొస్తుంది?
మనం పాడే పాటకు చక్కగా శృతిని అందిస్తుందిరా నాయనా.
ఓహో, మనం పాడే పాటకు చక్కగా శృతిని అందిస్తుందన్నమాట. చాలా చక్కగా ఉందమ్మాయి. అమ్మాయి అతనెవరమ్మా కిందనో కాలేసి మీదనో కాలేసి అడ్డిస్తున్న గుద్దు.
ఏమ్రా?
ఓలమ్మోలమ్మోలమ్మ, అది పట్టుకోకమ్మా, నాకు లేచిపో.
ఏమమ్మా? నార్మల్. ఏంట్రా
కడుపు నొప్పి, కడుపు నొప్పి.
కడుపులో నొప్పా? అయినా ఆచారి, రాత్రి డేట్ క్యాన్సిల్ అయింది కాబట్టి మొన్నటి రాత్రి ఎక్కడ ఆడావరా?
మొన్నటి రాత్ర ఏ ఊరు అదే?
పెద్దపాలెం ఆనందపురం దగ్గర ఆడావా?
ఎత్తుపాను.
అప్పుడు చూస్తే ఇది అంత పొడవుగుంది కదా, ఇప్పుడంటే ఎంత పొట్టిగా అయిపోయింది.
రోజు పని చేస్తుంటే ఏటవుద్ది?
దానికి రోజు పనేంట్రా?
తమ్ముడు రోజు పని చేస్తే కొరస అయిపోదురా.
ఆహాహా, అరే నీకేడు తెలుసురా అంటానవా?
ఆడికింది ఇది
కాదు, నీకేడు తెలుసురా పని గురించి గుంటడా?
మంచిదే, ఇప్పుడు నేర్చుకుంటా అంటాడు.
కాదు నీకే ఏమిటో ఆడుతుంది ఇట్రా.
లెగుతుంది.
నార్మల్.
హుషారు హుషారు హుషారే.
రాయ్, దాన్ని డాలకంటారా నాయనా?
ఆలాపకి మీ అప్పకేటి సంబంధం ఉందా?
వాళ్ళకి మాకే సంబంధం లేదు, కానీ దాన్ని మాత్రం డాలక్కే అంటారా?
ఓహో, దాన్ని మాత్రం డోలక్ అంటారంటావు.
అవును, మనం పాడే పాటకు ఆడే ఆటకు చక్కగా జ్ఞానం అందిస్తుందిరా.
అది ఎందుకు పనికొస్తుంది? ఓహో, మనం పాడే పాటకు ఆడే ఆటకు చక్కగా లయ జ్ఞానం అందిస్తుందన్నమాట.
అవును.
చాలా చక్కగా ఉందమ్మాయి. అమ్మాయి ఇలోలమ్మా,
ఓయ్, వాడు మా అన్నయ్య.
ఈడు మీ అన్నయ్య? ఈడా ఈడేటమ్మ తాటి చెట్లకి అంత పొడుగ్గున్నా, నువ్వేటి ఈత చెట్లకి ఎంత పొట్టి?
ఏరా మా పోలికలే వేర్రా.
ఏమిటి మీ పోలికలు?
లేగు, వాడు మా అమ్మ పోలిక, నేను మా నాన్నగారి పోలిక.
మీ అమ్మ ఎలాగుండేది?
మా అమ్మ చాలా పొడవుగుంటదిరా, చాలా పొట్టుగా ఉంటారు.
మరి మీ నాన్న నిచ్చినేసుకొని ఎక్కువడా?
లేరా నువ్వు?
తాటి చెట్టు, తాటి చెట్టు,
హాయ్, తాటి చెట్టు ఎందుకు?
తాటికాయలకి
రేయ్ ఆచార్య, మా నాన్నగారికి చెట్టు ఎక్కడా రాదురా.
ఏం పక్కింటోళ్ళు ఎక్కువరా?
ఇలా ఎవరెక్కితే.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.